హరే రామ హరే కృష్ణ. మనందరికీ మార్పు అనేది పుట్టుకతోనే వస్తుందండి, చాలా సహజము. గీతలో పరమాత్ముడు చెప్తున్నాడు చూడండి, పుట్టడంతోనే అలా ఉండిపోలేదు, దశలు దశలుగా మనము పెరుగుతూ అన్నీ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాము. అర్జునుడు స్వామిని ఇలా అడిగారు, మనము ఆత్మకి పరమాత్మకి మధ్యలో మాయ అనేది ఏర్పడింది కదా స్వామి, దానిని ఎలా జయించవచ్చు అని. స్వామి ఇలా చెబుతున్నారు, త్రిగుణాలు అనేవి మూడు ఉంటాయి. అవి ఏంటి అంటే సత్వగుణము, రజోగుణము, తమోగుణము. సత్వగుణము సజ్జనులతో సాంగత్యము, రజోగుణము అంటే కోరికలు ఎక్కువగా కలిగి ఉండడము, ఎక్కడికి వెళ్ళినా వాళ్ళు డిస్టర్బెన్స్ చేస్తూనే ఉంటారు. తమోగుణము బద్ధకము, లేజీగా ఉండడము, ఇవాళ చేద్దామన్న పనులు రేపు చేద్దామన్నట్టు చేస్తూ ఉంటారు. ఇక్కడ పిక్చర్ని చూడండి, స్వామి అయితే చక్కగా వేర్ల దగ్గరే ఉన్నారు. కొమ్మలు శాఖలు అవన్నీ మన కోరికలండి. మాయ అనేది ఈ ఒక్క పిక్చర్లోనే తెలుస్తుంది, మనము భగవంతుని ఎలా చేరుకోవచ్చు అనేది. మనకి మాయ ఎలా ఏర్పడుతుంది అంటే, ఇక్కడ చెట్టు వేర్లు స్వామి అయితే కొమ్మలు శాఖలు అవన్నీ కోరికలు, బంగారాలు, ఆశ, సుఖ దుఃఖాలు అలానే అక్కడక్కడే తిరుగుతున్నాం, కానీ మనం వేర్లనైతే పట్టుకోవట్లేదు. ఈ జగత్తులో కూడా మాయ అలా ఉంది అని స్వామి చెబుతున్నారు. ఎవరైతే స్వామి పాదాలను శరణాగతి చేస్తారో సజ్జనులతో ఇలా సాంగత్యము, సత్ అంటే మంచి అన్నట్టు, ఇలా సంఘము, మహానుభావులు, గురువులు, యోగులు, ఇలా వాళ్ళు చెప్పిన గీతా సారాంశము, ఇలా బోధలు ఎవరైతే భక్తి మార్గంలో నిరంతరము స్మరిస్తూ ఉంటారో వారే నన్ను తెలుసుకోగలరు, నన్ను చేరుకుంటారని స్వయంగా స్వామి చెబుతున్నారు. అక్కడైతే వైకుంఠం అంట, సూర్య చంద్రులు వీటితో ఏటితో పని ఉండదు స్వామి అని చెబుతున్నారు. ఇక్కడ మనము బాస్కి బాస్ అలా ఎలా ఉంటామో అక్కడ అందరూ అంట దాసాను దాసులు దాసులు అలా సేవ చేసుకుంటూ చేసుకుంటూ అందరూ స్వామికి వెళ్తూనే ఉంటారంట. వైకుంఠము అంత అందంగా ఉంటుందని అర్జునుల వారికి స్వామి అయితే ఎంత బాగా వివరణ చేశారో అది భగవద్గీత 15వ అధ్యాయంలో వస్తుంది. చిన్న క్లిప్ అండి, మీతో షేర్ చేసుకున్నాను.